దుబ్బాక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంపై ఓ రైతు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ షేర్ల కైలాస్ తెలిపారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలతో రైతులను తప్పుదోవ పట్టించవద్దని సూచించారు. ఓ రైతు తన తల్లి పేరు మీద తీసుకున్న ఎల్టీ లోన్ అకౌంట్ క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఆమె క్రాప్ లోన్ కూడా తీసుకోవడం జరిగిందని, అది రుణమాఫీ అయినప్పటికీ మిత్తి మాఫీ కాలేదని, దీన్ని తప్పుగా ప్రచారం చేయడం జరుగుతుందని తెలిపారు. సహకార సంఘంలో ఎవరు లంచం అడగడం లేదని, ఓ రైతు లంచం అడుగుతున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వారు తెలిపారు. దుబ్బాక పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ షేర్ల కైలాస్, వైస్ చైర్మన్ కాల్వ నరేష్ అధికారులు మీడియాతో మాట్లాడారు. రుణమాఫీ అయినా మిత్తి అలాగే ఉందని, వాటిని కట్టి పాస్బుక్లు తీసుకెళ్లాలని సూచించారు.
నమస్కారం. ఏంటంటే నిన్న ఈరోజు మేము కోఆపరేటివ్ ఆఫీస్లో నేను కానీ మా వైస్ చైర్మన్ కానీ సీఓ కానీ స్టాఫ్ సిబ్బంది ప్రెస్సు అంటే మన విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినామంటే, నిన్నటి రోజున వివిధ సామాజిక మాధ్యమంలో కొన్ని పత్రికలలో ఒక తప్పుడు వార్త ప్రచారం జరిగింది. దాని మీద పూర్తిగా దుబ్బాక ప్రజలకు కానీ రైతాంగానికి కానీ తెలియాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. కాబట్టి నిన్న ఏదైతే ఒక రైతు ఆరోపణ చేసిండో అది శుద్ధ వ్యతిరేకము, పూర్తిగా అబద్ధము, పచ్చిగా మాట్లాడిండు. ఎందుకంటే తన గతంలో వాళ్ళ అమ్మ పేరు మీద ఎల్టీ లోన్ ఉండే, ఎల్టీ లోను నిజమే ఉండే, ఆయన క్లోజ్ చేసుకుంది కూడా నిజమే. కానీ ఎల్టీతో పాటు వాళ్ళ అమ్మ కాపు లోన్ తీసుకున్నది. కాపు లోను పాత గవర్నమెంట్ ఓంగా కొత్త గవర్నమెంట్లో కూడా ఆయన కొంత మాఫీ వచ్చింది. మాఫీ ఓంగా ఏదైతే వడ్డీ ఉన్నదో ఆ వడ్డీని తను కట్టి పూర్తిగా కట్టి మా స్లాట్ బుక్ చేసుకొని మార్గేజ్ రిలీజ్ చేసుకోవాలి, అప్పుడు పాస్బుక్ పోతుంది. కానీ లేదు నేను ఏం కట్టను, నాకు మొత్తం రుణమాఫీ అయింది అంటే రుణమాఫీ కాలేదు, ఇందులో సాక్ష్యాలు ఉన్నాయి, ఆయన పంట ఎంత ఉన్నదో, ఇంకా ఎంత ఇంట్రెస్ట్ కట్టానో, అసలు ఎంత ఉందో ఇలా పూర్తిగా ఉన్నది. అది తెలుసుకోకుండా తను ఏదో సోషల్ మీడియాకి ఎక్కడం సబబు కాదు. ఎందుకంటే ఇప్పటికే గతంలో కొన్ని ఇబ్బందులు జరిగినాయి మా సొసైటీ నుండి. మరొక్కసారి ప్రజలు కానీ రైతులు కానీ ఎలాంటి అనుమానాలు లేకుండా ఉండడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది. మేము ఏదో తనని ఇబ్బంది పెట్టడానికి కాదు, తనని కించపరచడానికి కాదు. తను మాట్లాడే మాటలు కావచ్చు, ఆయన చెప్పిన సామాజిక మాధ్యమాలకు పూర్తిగా తప్పు అని తెలియడానికి మరొక్కసారి దుబ్బాక ప్రజలందరికీ రైతులకు తెలవాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఇక క్రాప్ లోన్ విషయానికి వస్తే ఆమె ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల పద్దెనిమిదిలో అరవై వేల రూపాయల క్రాప్ లోన్ తీసుకుంది. అరవై వేలకు మన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లోపు పాత గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక రైతులకు ఒకే కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నప్పుడు కొత్త నివేదిక పంపించినాం. అప్పటికి డెబ్బై మూడు వేల ఐదు వందల పన్నెండు అంటే అరవై వేలకు పదమూడు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మిత్తిలు కాగా పూర్తిగా డెబ్బై మూడు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు మేము సంబంధిత అధికారులతో రుణమాఫీకి పంపించినాం. మాకు మాఫీ రుణమాఫీ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే గాలవ్వ పాతురి గాలవ్వ పేరు మీద ఆన్లైన్లో రావడం జరిగింది. ఎంత? అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు. పోను మిగిలిన పదివేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు వడ్డీ అలాగే ఉండగా మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుండి నిన్నటి వరకు రెండు వేల ఇరవై ఐదు నిన్నటి ముప్పై ఒకటి ఒకటో తారీఖు వరకు ఐదు వేల ఆరు వందల ఎనభై రూపాయలు మితి మొత్తం కలిపి పదహారు వేల రెండు వందల ఐదు రూపాయలు ఉన్నదని చెప్పేసి మా సీఈఓ గారు ఆయనకు తెలియజేయడం జరిగింది. అయ్యా మీరు ఎల్టీ లోన్ పూర్తిగా కట్టేసిరు, మేము దాన్ని క్లోజ్, మీ అకౌంట్ క్లోజ్ చేసినాం. దానికో అకౌంట్ నెంబర్ ఉంటుంది, దీనికో అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఇందులో మీరు అరవై వేలు తీసుకుర్రు, ప్రభుత్వం నీకు అరవై రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాఫీ ఇచ్చింది. మిత్తిలు మాఫీ కాలేవు. మిత్తిలు అందరికీ ఒకటే లెక్క ఉంటాయి. రైతులకు ఇక్కడ మార్గేజ్ చేసుకున్న దాని తర్వాత ఆన్లైన్లో మీరు మళ్ళీ రిలీజ్ చేసుకోవాలి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి. మీకు పూర్తి స్థాయి డబ్బులు ఇవ్వమంటే నిన్న ఇక్కడికి వచ్చి నానావిధ హడావిడి చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లపై విరుచుకుపడి తిట్టి మీరు నన్ను లంచం అడుగుతున్నారు, అది అడుగుతున్నారు, మీరు నన్ను బదనాం చేస్తాం, అది చేస్తామని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసి ఇలా మాధ్యమికాలలో పేపర్లు రాపించారు. దయచేసి ఇటువంటి దుష్ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటే, మన సొసైటీలో ఉన్నది ఐదు వేల ఆరు వేల మంది రైతులు ఉంటారు. వారిని అందరినీ తప్పుతో పట్టించద్దు. మన సొసైటీ అభివృద్ధి చెందుతూనే మన రైతులు అభివృద్ధి చెందుతారు. ఇవాళ మంచికో చెడుకో ఈ సొసైటీలో ఉన్నటువంటి ఈ మున్సిపాలే కానీ మండలంలో ఉన్నటువంటి రైతులు కానీ ఆదరణ ఉంటేనే ఈ వడ్ల కొనుగోలు కానీ అన్నీ జరుగుతాయి. ఇటువంటి దుష్ప్రచారాలు చేసి రైతులను సొసైటీ దిక్కు తిరగకుండా చేయకుండా చేస్తారంటడం చాలా తప్పుకరమైన విషయం. ఇప్పటికైనా మీరు చేసినటువంటి తప్పును మీ మీరు అంగీకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. యథావిధిగా మీరు ఈ తప్పుడు ప్రచారాన్ని ఎలా చేశారో మాధ్యమికాలలో పెట్టకుంటే మీపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రాథమిక వ్యవసాయ సంఘం తరఫున మేము తెలియజేస్తున్నాం.